Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆధునిక శుక్రవారం ఎద్దుల సందడి అయితే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు మంచి సైజులో మంచి దట్టంగా ఉన్నటువంటి ఏమైనా పళ్ళ సైజు నాయన రెండు కూడా కేవలం నాలుగు పళ్ళతో ఉన్నటువంటి మరి సీమకాట్ కోడెలు అని చెప్పుకోవచ్చు.
నాలుగు బళ్ళు.
మరి ముర్రాలతో అయితే కనిపిస్తున్నాయి మీకు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి అరవై ఐదు చెప్పిన.
ఒకటి అరవై ఐదు. ఫ్రెండ్స్, మరి ప్రైస్ రేట్ వచ్చేసి one lakh sixty five thousand, ఒక లక్ష అరవై ఐదు వేలకు చెప్తున్నారు. బాబోతే గిల్లల భరోసా గ్యారంటీ నానా?
గ్యారెంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ఇవి పర్సనల్ చేసిన మనం.
పరిచి నుంచి మీరు తెచ్చినారు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మా ములుగున్నాం మాది.
ములుగుందం గ్రామం, మాస్పేర్ మండలం, కర్నూలు జిల్లా. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, వీటి నడక భాగాలు కూడా ఏ విధంగా కనిపిస్తున్నాయి మనకు. కేవలం నాలుగు పాల గల కోడెలు.
కొందమ్మ చెప్తాడు వాటి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఫ్రెండ్స్, మరి కోడెలపై ఇంటర్ పర్సన్ నేరుగా అన్న అయితే కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్, మరి ఇంతకుముందు కోడెలను కాంటాక్ట్ చేశాం కదా, మరి ఆ కోడెలపై ఇంట్రెస్ట్ పర్సన్స్ వచ్చేసి మీ నెంబర్ చెప్పున్నా.
Seven three three zero double nine zero one eight nine.
Seven three three zero double nine zero one last eight nine. Right. ఇవేం చెప్పినారు?
ఒకటి పది.
ఒకటి పది, one lakh ten thousand. Right. Friends, మరి ఇంతకుముందు నెంబర్ కాంటాక్ట్ చేసాం కదా, ఎవరికైనా కాంటాక్ట్ నేరుగా మాట్లాడుకోండి. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.